అందరికీ నమస్కారం. Harihar Veera Mallu పవన్ కళ్యాణ్ గారి సినిమా చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ థియేటర్లో చూడబోతున్నాం. యాక్చువల్గా నిజంగా మాట్లాడుకోవాలంటే కనుక ఈ Harihar Veera Mallu సినిమా మీద పెద్ద ఎక్స్పెక్టేషన్ లేవు. ఏదో ఫ్యాన్స్లో కాస్త కోస్తో ఉన్నది కానీ నార్మల్ ఆడియన్స్లో అయితే నిజంగా ఎక్స్పెక్టేషన్స్ లేవు. ట్రైలర్ వచ్చిన తర్వాత కొంచెం పెరిగిన ఎక్స్పెక్టేషన్స్, అది కూడా ఫ్యాన్స్లో మాత్రమే. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా బయటకు వచ్చి ఆయన ఈ సినిమాకి ప్రమోషన్ చేయటం కూడా జరిగింది. దానివల్ల ఇంకా కొంచెం హైప్ వచ్చింది సినిమాకి. లేకపోతే నిజంగా ఎక్స్పెక్టేషన్లో అయితే జీరో అండి ఈ సినిమా మీద. పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమా కెరియర్లో ఏ సినిమా కోసం ఇలా బయటకు వచ్చి ప్రమోషన్ చేయలేదు. ఈ సినిమాకి చేసినట్టు ఆయన గతంలో తీసినటువంటి సినిమాలకు ప్రమోషన్ చేసుకుంటే కనుక వాటికి ఇంకా బీభత్సమైన కలెక్షన్లు వద్దు. పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఒక వింతైన విషయం ఏంటంటే, ఎవరికైనా సినిమాలు హిట్ అయితే ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతుంది, కలెక్షన్ పెరుగుతుంది, మార్కెట్ పెరుగుతుంది. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఫ్లాప్ అయినా ఆయన ఫ్యాన్ బేస్ పెరుగుతూనే వచ్చింది. మార్కెట్ విషయం పక్కన పెడితే ఫ్యాన్ బేస్ అయితే విపరీతంగా పెరుగుతూ వచ్చింది. ఆ సినిమాలు ఎన్ని ఫ్లాప్ అయినా ఒక స్టేజ్లో అయితే ఎనిమిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాలు ఆయనకి ఒక్క హిట్ కూడా లేదు. వచ్చిన సినిమా వచ్చినట్టు వెళ్ళిపోతూనే ఉంది. అయినా కానీ విపరీతంగా ఫ్యాన్స్లో క్రేజ్ పెరిగింది కానీ తగ్గలేదు. ఇప్పుడు ఉన్నటువంటి హీరోల్లో పవన్ కళ్యాణ్ గారు చూసినన్ని ఫ్లాప్లు కనుక ఏ హీరో అన్నా చూస్తే కనుక అన్ని ఫ్లాప్లు కూడా చూడాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు సినిమాలు ఫ్లాప్ అయితే కనుక ఆ హీరో ఇంకా ఆడు అయిపోయినట్టే, బకెట్ అనేసి ఉరేసుకుంటాడు, ఇంకా అంత లో ఫీలింగ్లోకి వెళ్ళిపోతారు హీరో. కానీ పవన్ కళ్యాణ్ గారు ఎన్ని ఫ్లాప్లు వచ్చినా అదే ధైర్యంతో ఎప్పుడు సినిమాలు చేస్తానే వెళ్ళాడు. ఫ్లాప్ అయినా హిట్ అయినా ఆయనకి సంబంధం లేదు. సినిమా అయితే ఆయన కథ నచ్చితే చేసుకుంటా వెళ్ళాడు. సేమ్ ఇదే ఇంప్లిమెంట్ రాజకీయంలో కూడా అమలు చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాడు, ఘోరంగా ఓడిపోయాడు. అలా అని చెప్పి బకెట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఇంకా బలంగా తయారయ్యాడు, ఇంకా బలంగా ఫైట్ చేసి ప్రభుత్వంలో భాగస్వామిగా ఎదిగాడు. ఇప్పుడు కొంతమంది ఈయన డిప్యూటీ సీఎంగా ఉండి సినిమాలు చేస్తున్నారో, హీరోయిన్లతో డ్యాన్సులు చేస్తున్నారో అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఈయన దగ్గర ఏవైతే మంత్రి బాధ్యతలు ఉన్నాయో ఆ బాధ్యతలను నిర్వర్తించుకోకుండా పక్కన పెట్టేసి ఈ హీరోయిన్తోని సినిమాలతోని డ్యాన్సులు చేసుకుంటా కూర్చుంటే అది తప్పు. కానీ ప్రభుత్వంలో పనిచేసే టైం ఎప్పుడూ కిల్ చేయకోకుండా ఈయన పర్సనల్ టైంని సినిమాలకి కేటాయించి గతంలో నిర్మాతలకు ఇచ్చినటువంటి కమిట్మెంట్ని కంప్లీట్ చేసి సినిమాలు కంప్లీట్ చేస్తున్నాడు. అంతేగాని ప్రజలకు ఇవ్వాల్సిన టైంని కిల్ చేసి ఆయన సినిమాలు చేసుకోవట్లేదు. కొంతమంది మాట్లాడుతున్నారు, డిప్యూటీ సీఎం అయ్యుండి కూడా, ఒక పార్టీకి అధ్యక్షుడు అయ్యుండి కూడా సినిమాలు చేసుకుంటా డ్యాన్సులు చేసుకుంటా కూర్చుంటున్నాడు, ఇంకా ప్రజల్ని ఏం బాగు చేస్తాడో రాష్ట్రాన్ని ఏం బాగు చేస్తాడో అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏమి ఎలగబెట్టాడో ఏం చేశాడు అన్నది అందరికీ కనిపిస్తుంది. ఆయన ఇన్కమ్ సోర్స్గా మాత్రమే సినిమాలు చేస్తున్నాడు అని చెప్పి పదే పదే చెప్తున్నాడు. ఆయనకి ఇంక వేరే ఇన్కమ్ సోర్స్ లేదు.
మన మిగిలిన రాజకీయ నాయకుల్లో చూసుకుంటే కనుక అక్కడ ఆడికి ఈ ఫ్యాక్టరీ ఉంది, ఇక్కడ ఈ ఫ్యాక్టరీ ఉంది, ఆ గనులు ఉన్నాయి అని కనిపిస్తాయి. పవన్ కళ్యాణ్ గారికి ఏముంది? ఒక సినిమా మాత్రమే ఉంది. ఆయన ఏం చేయాలనుకున్నా సినిమాలోనే చేయాలి. దాని నుంచే ఆయనకి ఎక్కువ ఇన్కమ్ సోర్స్ వస్తుంది. మిగిలిన దేని నుంచి ఇన్కమ్ సోర్స్ రావట్లేదు. అది కూడా ఈయన అధికారంలోకి రాకముందు ఎప్పుడో మూడు నాలుగేళ్ల ముందు కమిట్ అయినటువంటి సినిమాలు ఇవి. వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రామిస్ని కంప్లీట్ చేయడానికి ఈ సినిమాలన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ సినిమా ప్రమోషన్లో పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేశారు, ఈ ప్రాజెక్టులన్నీ అయిపోయిన తర్వాత మీరు సినిమాలు చేస్తారా అని చెప్పి. సో నాకు టైం ఉంటే కనుక, అంటే ప్రజలకు సంబంధించిన టైం కిల్ చేయకోకుండా ఏమన్నా వెసులుబాటు దొరికితే చేస్తాను, లేకపోతే సినిమాలు ఏమన్నా ప్రొడ్యూస్ చేస్తానని చెప్పి ఆయన సమాధానం చెప్పేశారు. ఇంకా ఆయన మీద పడి ఏడవకండి, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సినిమాలు చేసుకుంటున్నాడు, ప్రజలను వదిలేస్తున్నాడు అని చెప్పి మట్టుకు ఏడవకండి.